ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండిపోతుంది? ప్రస్తుతానికి గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ అవసరం అంటారు ఈ రాశి వాళ్ళ గురుగారు ఈ నెల?
ఈ రాశి వారికి, కుంభరాశి వారికి ఈ నెల అత్యంత అద్భుతంగా ఉందండి. అనుకూలమైన పనులు సక్రమంగా సాగుతూ ఉంటాయి. కొత్త కొత్త ఆస్తులు కొనుక్కోవడాలు, భూమిలు కొనుక్కోవడాలు, గృహాలు ఒక్క గృహంతో ఆగరు, రెండు మూడైనా కొనుక్కునే అవకాశాలు కుంభరాశి వారికి ఈ నెలలో అత్యంత అద్భుతంగా ఉంది. రెండవది వచ్చేసేసి ఏంటి అని అంటే, కొత్త కొత్త మిత్రుల పరిచయాల వల్ల వారి జీవితాల్లో తెలియని మార్పులు వస్తూ ఉంటాయి.
ఓకే.
కొత్త కొత్త మిత్రుల వల్ల వాళ్ళ యొక్క జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి. అంటే ఇరఫ్ పూర్వంలో మామూలుగా ఉండే వారికి ఇప్పుడు స్థిరత్వం అంటే ఏంటి అనేది అర్థమయ్యే ఏకైక మాసం ఇది. ఈ మాసంలో వారికి సకల విజయాన్ని కూడా అందింపజేస్తూ ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే, ఈ యొక్క మాసంలో జూన్ మాసంలో కుంభరాశి వారికి కొద్దిగా అనారోగ్య పాలయ్యేది కంపల్సరిగా ఉంది. అనారోగ్యం అంటే అది ఎటువైపు అనేది కూడా చెప్పడం కష్టమే. కాకపోతే ఒకటి ఏంటి అని అంటే, అనారోగ్యంగా వీరికి ఎక్కువగా ఏం వస్తుంది అనేటువంటిది విషయానికి వస్తే వెదర్ పడకపోవడం, వెదరు అనుకూలంగా వారికి ఉండదు. జలుబు, దగ్గు, గొంతులో నొప్పి, ఛాతీలో నొప్పి అటువంటి మాటి బాగా వస్తూ ఉంటాయి. అవి బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అదొక్కటి చూసుకుంటే నడుస్తూ ఉంటుంది. విద్యార్థులు మాత్రము కొద్దిగా మందగస్తులు అవుతారు.
ఓకే.
అంటే వారికి అనుకూలమైనటువంటి చదువు రాదు. పిల్లవాడికి ప్రతిరోజు ఉదయం పూట సరస్వతీ లేహ్యం తినిపించడం వల్ల వాడికి కాస్త మందబుద్ధి తగ్గి ఇంకా పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఈ యొక్క నక్షత్రం ఈ రాశుల్లో ఉండే కుంభరాశి వారి యొక్క పిల్లలకు కూడా వారి యొక్క పిల్లల మెడలో మరకత గణపతి కానివ్వండి, పగడ గణపతి కానివ్వండి, లాకెట్స్ దొరుకుతాయి. అవి తెప్పించి లాకెట్స్ తయారు చేపించి పిల్లవాడి మెడలో కట్టించండి, సక్రమమైనటువంటి చదువులో ఉంటారు. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే, ఇక్కడ కూడా పిల్లలు వ్యసనాలకు అలవాటయ్యే అవకాశము 100కు 1000% కనిపిస్తున్నది. పిల్లలు కూడా ఇందులో వ్యసన పరులు అవుతారు. అది చూసుకోండి, దానివల్ల మీ పిల్లల్ని కాపాడుకోండి. అదొకటి. తర్వాత సైనిక రంగంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని సాధిస్తారు, వారు అనుకున్న విజయాన్ని పొందుతారు. రాజకీయంలో ఉండేటువంటి వారికి కాస్త ఇటు పోవాలా ఇటు పోవాలా అనేది అర్థం కాకుండా గోడ మీద పిల్లిలాగా పాపం వ్యవహరిస్తూ ఉంటారు.
ఓకే
ఏమి చెయ్యాలా ఏంటిదా అనేటువంటిది అర్థం కాకుండా, అంతే తప్ప వేరే ఏమీ లేదు. తర్వాత వచ్చేసేసి సినీ రంగంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. కాకపోతే ఏంటి అని అంటే సినీ రంగంలో ఉండే వారికి కొద్దిగా ఆర్థిక నష్టం కొద్దిగా జరుగుద్ది, అంతే తప్ప వేరే ఏమీ లేదు.
ఓకే.
తర్వాత వైవాహిక జీవితంలో కూడా మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి.
వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుగారు?
కాకపోతే ఒక విషయం ఏంటంటే వైవాహిక జీవితంలో కొంతమంది ఎన్నో ఏళ్లుగా సంతానం కాని వారు ఉంటారు చూసారా, వారికి మాత్రము ఈ జూన్ మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపించే అవకాశము ఉంది.
అవునవును.
ఒక్కసారి వారి యొక్క పుట్టిన జాతక డే టు టైం ఏదన్నా ఉంటే మాలాంటి గురువులను సంప్రదిస్తే దానికి సంబంధించినటువంటి వివరణ అయితే క్లారిటీ ఇవ్వగలుగుతాము. సంతాన విషయంలో మంచి ఫలితం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి వివాహం కాని వారికి కూడా మంచి ఫలితాన్ని కనిపించేటువంటి మాసము అని కూడా చెప్పవచ్చు.
అవును.
ప్రేమికులు కూడా తెలవకుండా కూడా వెళ్ళిపోయి వివాహం ఆచరించే అవకాశము ఈ జూన్ మాసంలో ఎక్కువగా ఉంది.
ఓకే. అది కలిసి వస్తుందంటారా అలా వెళ్ళిపోయి చేసుకున్నా కూడా?
కలిసి వచ్చేస్తుందండి వారికి, కలిసి వస్తుంది. కాకపోతే ఏంటి అని అంటే ఇక ఇంట్లో
అంటే మనం చెప్పాం కదా అని చెప్పి మళ్ళీ చాలా మంది ఆ గురువుగారు తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్ళిపోతారు. తర్వాత ఇంకొకటి కూడా ఏంటంటే పాపం వాళ్ళు వెళ్ళిపోతారు కరెక్టే, ఇటు కుటుంబ సభ్యుల దగ్గర బాధ అనేది ఉంటుంది కదా, అట్లా అంతే. విన్నారా? అదొకటి. తర్వాత వచ్చేసేసి ఆరోగ్యపరంగా చూసుకుంటే అన్ని రకాలుగా సరిపోతుంది.
సో కోర్టు కేసుల్లో కూడా విజయం పొందే అవకాశం కనిపిస్తుంది గురుగారు వీళ్ళు.
మధ్యతరంగా అంటే కొన్ని కొన్ని ఒక వ్యక్తికి పేరు మీద 3-4 కేసులు ఉన్నాయనుకోండి, అందులో 1-2 గెలుస్తారు, మిగిలినవి పెండింగ్ లో ఉంటాయి, అన్నిట్లలో గెలవరు. ఒక్కటే కేసు ఉన్న వాళ్ళైతే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
పెట్టుబడిదారులకి ఏమన్నా సూచన ఉందా?
పెట్టుబడిదారులు వారు పెట్టుకోవచ్చండి. కాకపోతే ఏంటి అని అంటే ఎక్కువగా కాకుండా ఎంత మోతాదులో పెట్టుకుంటే నేను విజయం సాధిస్తా అనేది గ్రహించి మాత్రమే పెట్టాలి. పొరపాటున ఎక్కువ పెడితే అది మీ చేతికి వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే. విదేశాల్లో వ్యాపారాలు, చదువులు కలిసి వచ్చే అంశం అంటారు గురుగారు.
సంతోషంగా హ్యాపీగా పెట్టుకోవచ్చు, దాంట్లో ఎటువంటి నష్టము జరిగేది లేదు. హ్యాపీగా పెట్టుకోవచ్చు, మంచి ఫలితాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అత్యధిక లాభాలు కూడా విదేశీ వాళ్ళల్లో కనిపిస్తుంది.
గురుగారు వీళ్ళు ఏళ్ళనాటి శని చివరి దశకు వచ్చేసారు కాబట్టి చాలా వరకు రిలీఫ్ అని చెప్పుకోవచ్చు వీళ్ళకి.
లేదండి, ఏడేళ్ళ నాటి శనివారికి లాస్ట్ చివరి దశ ఏంటి అని అంటే ఒక నెల బాగుంటే 6 నెలలు నిద్రపుచ్చుద్ది.
ఓకే.
విన్నారా? ఎప్పుడైనా ఏడేళ్ళ నాటి శని అని మనం భయపడతాం కదా, వాస్తవానికి వాడేం చేస్తాడో తెలుసా? శని పురుషుడు మొదటి సంవత్సరంన్నర ఆఖరి సంవత్సరంన్నర, అవన్నీ 3 సంవత్సరాలే మనకు శని ప్రభావం చూపించేది. మధ్యలో ఉండే ఈ 4 సంవత్సరాలు మనల్ని ఎంత పైకి తీసుకుపోతాడో అంత పైకి తీసుకుపోతాడు. లాస్ట్ వచ్చే సంవత్సరంలో ఎంత కిందికి వేయగొట్టాలో అంత కిందికి వేస్తాడు తెలుసా. అంత చివరి దశలోనే ప్రమాదం ఎక్కువ.
చివరి దశలోనే ఎక్కువ ప్రమాదం అంటారు.
మొదటి ప్రారంభంలో అంటే ప్రారంభమయ్యే 6 నెలల ముందు నుంచి కలుపుకొని సంవత్సరంన్నర ఉన్నారా, ఎండింగ్ వచ్చేది సంవత్సరంన్నర. ఈ 3 సంవత్సరాలు జాగ్రత్తగా ఉంటే మనకి ఏ అభ్యంతరం లేదు. కాకపోతే ఇప్పుడు వీళ్ళకు అదృష్టమాసము, కుంభరాశి వారికి ఇది అదృష్టమాసం కాబట్టి వారు హ్యాపీగా ఉండవచ్చు, ఎటువంటి ఇష్యూ అయితే లేదు, అన్ని రకాలుగా బాగానే ఉంది ఉన్నారా, యథావిధిగా చేసుకోవచ్చు.
ఓకే. ఇక మరి వీళ్ళు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు కాబట్టి మరి వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ అవసరం గురుగారు? ఓవరాల్గా శని దోషాల నుంచి కావచ్చు, విముక్తి పొందాలంటే ఎలాంటి రెమెడీస్ అవసరం?
ముఖ్యంగా ఏంటి అని అంటే ఒక బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిపించుకొని శనేశ్వర గ్రహ జపాన్ని చేపించి నవగ్రహ హోమాన్ని ఆచరించిన తర్వాత వీరు ఒకరోజు నవగ్రహాలకు సంబంధించినటువంటి దేవాలయము తమిళనాడులో ఉన్నది, 9 గ్రహాలకు కూడా సంబంధించిన ఆ 9 ఆలయ దర్శనాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలను వీడు చూడవచ్చు.
ఓకే. శనికి సంబంధించి ఏమైనా దానాలు కూడా విశేషంగానే చేసుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు?
శనికి సంబంధించిన దానాలంటే ఖచ్చితంగా చేయొచ్చండి. నువ్వుల నూనె, నల్ల నువ్వులు దానం చేయాలి. వాటితో పాటు ఎక్కువగా ఏంటి అని అంటే ఈ మన మీరు గురిగింజలు ఐడియా ఉందా? గురిగింజల్లో నల్ల గురిగింజలు అని ఉంటుంది. గురిగింజలతో మాల తయారు చేసింది ఉంటుంది. ఆ మాల ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం చేస్తే అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది.
ఓకే. సో ఓవరాల్గా జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.